వికారాబాద్ జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లుగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతిక్ జైన్ అన్నారు. బుధవారం వికారాబాద్ జిల్లాలోని వికారాబాద్, తాండూరు ప్రాంతాలలోని జిల్లాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను, అలాగే జిల్లా ప్రభుత్వ ఆసుపత్రులను ఆయన వైద్యశాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ మేరకు తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని క్షుణ్ణంగా పరిశీలించారు. జిల్లా ఆసుపత్రిలోని పలు వార్డులలో తిరుగుతూ ఎక్కడెక్కడ మరమ్మతులు చేపట్టాలో, ఏ ఏ సమస్యలున్నాయో వాటిని పరిశీలించారు. ముఖ్యంగా వర్షాకాలంలో లీకేజ్ అవుతున్న వార్డులను పరిశీలించి వాటిపై ఆరా తీశారు. అలాగే హైదరాబాద్ రోడ్ మార్గంలో గల మాతా శిశు ఆసుపత్రిని కూడా సందర్శించారు. అదేవిధంగా మైనారిటీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలను కూడా సందర్శించి అక్కడ కావలసిన మౌలిక సదుపాయాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రతీక్ జైన్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా లోపల ఉన్న ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు జిల్లా ఆసుపత్రిని కూడా సందర్శించడం జరిగిందని తెలిపారు. ఆసుపత్రిలో లీకేజీలు ఉన్నాయని గుర్తించడం జరిగిందని, వాటి మరమ్మతుల కోసం వెంటనే చర్యలు చేపడుతున్నట్లుగా తెలిపారు. అలాగే సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా అప్రమత్తంగా ఉండి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. అలాగే భారీ వర్షాల కారణంగా జిల్లాలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగిందని తెలిపారు. ఇందుకోసం జిల్లా కేంద్రంలో టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి RMO Anand Gopal Reddy, Tandur MRO Tarasingh, municipal commissioner Vikram Simha Reddy మరియు వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులున్నారు.
అంటే కొంచెం ఒక వన్ వీక్ అట్లా
మీరు చేయవచ్చు. What is chipping off చేసేసి మీరు one sheet just mesh and concrete. Me hospital building plan ఉందా? ఉందా? అంటే ఇంజనీరింగ్ డ్రాయింగ్ లాగా ఉందా?
ఇది లీకింగ్ పైన వాష్రూమ్స్ ఉన్నాయి. మీరు ఇక్కడనే ఉండండి, నేను జస్ట్ చూస్తాను. చాలా ఎక్కువ పేషెంట్స్ డిస్టర్బ్ అయిపోతుంది. డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు. ఉంటారా? యాక్చువల్గా అప్ అండ్ డౌన్ చేస్తారా? చూపించడానికి ఇది క్లీన్ చేసి పెట్టుకోండి. If NMC comes, మీరు విక్రమ్ ఎవరిని క్లీనింగ్ కోసం పెట్టుకోండి. మొత్తం ఇది అందరి రూమ్స్ ఏవైతే ఉన్నాయో ఫుల్ వాష్ వాష్ చేసి నార్మల్ బల్బ్స్ పెడితే అయిపోతుంది.
అదే సార్, లైట్ ఫ్యాన్స్ మొత్తం.
That cleaning of that main PH. జిల్లాలో అన్ని పిహెచ్సిస్ మనం ఒక స్థాయికి తీసుకొని వచ్చాము. ఇలాగా ఇప్పుడు ఆల్రెడీ జీజీహెచ్ వికారాబాద్ కూడా రెండు రిపేర్ అవుతున్నాయి. పాత హాస్పిటల్ కానీ కొత్త హాస్పిటల్లో కూడా మామూలుగా ఓపీ సెక్షన్ అంతా చేస్తున్నాము. Next thing was DH Tandur చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండేది. స్థానిక ప్రతినిధులు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, ఒకసారి ఇంప్రూవ్ చేయాలి, సర్వీసెస్ అక్కడ ఇంప్రూవ్ చేయాలి. ఈరోజు విజిట్ పెట్టుకొని మనము పెట్టుకోవడం జరిగింది. సబ్ కలెక్టర్తో పాటు ఇంజనీర్స్, లోకల్ కాంట్రాక్టర్, డాక్టర్స్ వాళ్ళందరితోటి మీటింగ్ పెట్టుకొని we will try to improve. అక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లీకేజెస్ కానీ, some equipments, some diet contracts, ఇలాగా స్మాల్ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ ఉన్నాయి. MCH, DH Tandur and GGH Kodangal, ఈ మూడు ఇన్స్టిట్యూషన్ సంబంధించిన ఏవైతే దృష్టిలో వచ్చిందో 1 వీక్ 10 డేస్లో will try to improve all these contract. మనకి యాక్చువల్గా డిసిజన్ తీసుకుంది గవర్నమెంట్, కానీ హైకోర్టు పోయారు వాళ్ళు. సో మధ్యలో మన టెంపరీ అరేంజ్మెంట్స్ అయితే మనం చేస్తాం. 4 మంత్స్ పెండింగ్ ఉన్నాయి. కొన్ని అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్ తోటి కూడా ఇష్యూస్ ఉన్నాయి. అది మనము డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ ఉంటుంది మన దగ్గర, అది దాంతో మనం సెటిల్ చేస్తాం.
ఉంటుంది.
7 మంత్స్ ఐడియా లేదు, ఇప్పుడు అయితే 4 మంత్స్ పెండింగ్ ఉన్నాయి, అది మనం క్లియర్ చేస్తాం.
అప్పచెప్పాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.